సంగారెడ్డిలో దేశవ్యాప్త సమ్మెలో భాగంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ కలెక్టరేట్ ముందు నిరసన ప్రదర్శన. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు చుక్క రాములు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కార్మికులకు అన్యాయం చేస్తూ లేబర్ కోడ్లను అమలు చేయాలని చూస్తున్న మోడీ ఖబర్దార్ అని కార్మిక లోకం దేశవ్యాప్తంగా కదిలింది, సంఘటితమై పోరాటంలోకి వచ్చింది. కేంద్ర ప్రభుత్వం మెడలు వంచే వరకు కార్మిక వర్గ పోరాటాలు ఆగవని చుక్కా రాములు స్పష్టం చేశారు. కార్పొరేట్ శక్తులు, పెట్టుబడిదారులకు ఊడిగం చేసేందుకు ప్రజలు బీజేపీకి అధికారం కట్టబెట్టారా అని ప్రశ్నించారు. దేశవ్యాప్తంగా ఉన్న కార్మిక వర్గం పొట్టగొట్టే విధంగా కార్మిక చట్టాలను రద్దు చేసి కార్పొరేట్లకు అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావడం కోసం మోడీ దుర్మార్గమైన చర్య అని ఆయన అభివర్ణించారు. లేబర్ కోడ్లు అమలైతే దేశవ్యాప్తంగా ఉన్న కార్మిక వర్గం కట్టు బానిసలుగా మారాల్సి వస్తుందని స్పష్టం చేశారు. కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు బీరం మల్లేశం, నాయకులు బాగారెడ్డి, యాదగిరి, ఐఎన్టీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు రాజేందర్ రెడ్డి, సుందరంగుడు, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి బి ప్రసాద్, నాయకులు నరసింహులు, ఎంఆర్ఎఫ్ కేపీఎస్ నాయకులు నారాయణ, సిఐటియు నాయకులు నాగభూషణం, ప్రసన్న, సురేష్, రామ్దాస్, కొండల్ రెడ్డి, రమేష్, భీమ్రెడ్డి, సువర్ణ, రాజు, ప్రకాష్, ప్రవీణ్, యాదయ్య, శోభ, మరియమ్మ తదితరులు పాల్గొన్నారు.
వచ్చినాయి. ఈ చట్టాల వల్ల ఎంతో కొంత ఉపశమనం దొరుకుతూ ఉంది. పూర్తిగా ఇంకా మనం కోరుకున్నట్టుగా ఈ చట్టాలు మనకు రక్షణ ఇస్తలేవు. ఇవాళ గ్రాడ్యుయేటీ ముప్పై రోజులు రావాలంటున్నాం, పదిహేను రోజులే ఇస్తున్నారు. ఇవాళ బోనస్ మీద సీలింగ్ లేకుండా మరి బోనస్ ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం, కానీ ప్రభుత్వం సీలింగ్ పెట్టింది. ఇరవై రెండు వేల రూపాయలు వేతనం దాటితే బోనస్ పొందే హక్కు లేదని చెప్తా ఉన్నారు. ఇగో ఇవి మార్చమని మనం అడుగుతున్నాం. మన కార్మిక సంఘాలన్నీ ఏమడుగుతున్నాయి? మాకు పదిహేను రోజులు కాదు, ముప్పై రోజుల గ్రాడ్యుయేటీ కావాలి. కార్మిక వర్గం మీద దొంగ దెబ్బ కొట్టేటువంటి పద్ధతి యజమానులకు అవకాశం వస్తుంది. అందుకనే తస్మాత్ జాగ్రత్త. ఇవాళ ఏపీలో రాష్ట్రంలోనే అత్యధిక పరిశ్రమలు ఉన్నటువంటి జిల్లాలో తొంభై శాతం మంది కార్మికులు ఇవాళ సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. అనేక పెద్ద పెద్ద కంపెనీలు ఈరోజు బంద్ అయినటువంటి పరిస్థితి ఉంది. మహీంద్రా అండ్ మహీంద్రా, అట్లాగే శాండ్విక్, తర్వాత తోషిబా, బీర్ ఫ్యాక్టరీలు, ఈ రకంగా మొత్తం ఉత్పత్తి పనిచే ఉత్పత్తిలో ఉండేటువంటి అనేక కంపెనీలు కూడా ఈరోజు మరి కార్మికులు సమ్మె చేయడం వల్ల ఉత్పత్తి ఆగిపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మేము కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఇవాళ కార్మిక సంఘాలు, పది కార్మిక సంఘాలు ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ, మరి హెచ్ఎంఎస్, సిఐటియుతో సహా అనేక ఫెడరేషన్లు, మరి సంఘాలన్నీ కూడా ఐక్యంగా మేము ఉద్యమిస్తున్నాం, ఐక్యంగా పోరాటం చేస్తున్నాం. ఇవాళ కార్మికుల ఉనికికే ప్రమాదం వచ్చేటువంటి పద్ధతులు ఈ నరేంద్ర మోడీ వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలు రద్దవడం అంటే రేపు భారతదేశంలో ఇక పర్మనెంట్ ఉద్యోగాలు ఉండవు. అమెరికాలో లాగా మన దేశంలో కూడా హైర్ అండ్ ఫైర్ విధానం అమలు చేసడం కోసం ఇవాళ ఇక్కడ భూమిక సిద్ధమైతా ఉంది. ఇప్పటిదాకా కార్మికులు వంద సంవత్సరాల నుంచి పోరాడి సాధించుకున్న హక్కుల్ని కాలరాయడానికి ఈ నరేంద్ర మోడీ ఎవరని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఈయన పెద్ద నియంత. ఇవాళ ఇట్లాంటి నియంతలు కార్మిక వర్గం ముందు మట్టి గరిచిన పరిస్థితి చరిత్రలో ఉంది. నరేంద్ర మోడీ కూడా ఈ విషయం తెలుసుకోవాలి. హిట్లర్ కానీ ముసోలిని కానీ ఇట్లా అనేక మంది నియంతలు కార్మిక వర్గం మీద దాడులు చేస్తే కార్మిక వర్గం తిప్పికొట్టి కార్మిక వర్గం ముందుకే పోతుంది తప్ప కార్మిక వర్గం వెనుకకు పోయినటువంటి పరిస్థితులు లేవు. అందుకే మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం, మీ ప్రభుత్వ పాలసీలు మార్చుకోవాలి. మీ ప్రభుత్వ పాలసీలు కార్మికులను రాచి రంపాన పెడుతున్నాయి. ఇవాళ రైతాంగము మద్దతు ధర లేకుండా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. రైతాంగ పోరాటాన్ని తలొగ్గి మీరు మూడు రకాలైనటువంటి రైతాంగ వ్యతిరేక చట్టాలు ఉపసంహరించుకొని ఒప్పందం చేసుకున్నారు. కానీ దొడ్డిదారిన మళ్ళీ ఆ చట్టాలు అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ వ్యవసాయ కార్మికులకు పని దినాలు తగ్గిపోతున్నాయి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇవాళ దానికి నిధులు కేటాయించి పేదలకు పని కల్పించాలి. ఈ పనులేవి చేయట్లేదు. కానీ ఆదానీలకు అంబానీలకు ఈ దేశాన్ని దోచిపెట్టడానికి మన ప్రభుత్వ రంగ కంపెనీలు సంస్థలు అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు. నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరుతోటి మొత్తం ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా పెట్టుబడిదారులకు కట్టబెడుతున్న పరిస్థితి. పేరుకేమో దేశభక్తి అని చెప్తున్నారు, కానీ మన దేశభక్తి ఎక్కడుంది? ఇవాళ అమెరికాకు తాకట్టు పెడుతున్నారు. భారత పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపాను అని చెప్పేసి ట్రంప్ చెప్తా ఉన్నాడు. ఏమైపోయింది నీ సార్వభౌమాధికారం, నీ స్వతంత్రత? ఇది ఇవాళ ప్రశ్నించాల్సిన పరిస్థితి. కానీ ఈ సమ్మెకు అంతర్జాతీయ కార్మిక సంఘం డబ్ల్యూఎఫ్టియు మద్దతు తెలిపితే విదేశీ జోక్యమని ఇవాళ ఆర్ఎస్ఎస్ బీజేపీలు చెప్తా ఉన్నారు. బిఎంఎస్ సంఘం ఇంత పెద్ద సమ్మె జరుగుతూ ఉంటే కార్మికులకు అండగా నిలబడాల్సినటువంటి బిఎంఎస్ ఇవాళ యజమానుల తొత్తుగా మారింది. ఇవాళ కార్మిక చట్టాలు రద్దయిపోయి